ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. మన తండ్రి మనల్ని పిలుస్తున్నాడంటండి, మనల్ని ఎన్నుకున్నాడు. ఈ లోకంలో మనల్ని ఎవరు విడిచిపెట్టినా, ఎవరు ఇబ్బందుల కులంలోనికి తీసుకువెళ్ళినప్పటికీ మన తండ్రి ఏమంటున్నాడంటే, నిన్ను పిలిచాను, నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగా నేను నియమిస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఈ లోకంలో అనుకుని ఉండొచ్చు, మా త నా తండ్రి నా చేయి విడిచాడు, నన్ను ఒంటరివాడు చేశారు, ఈ లోకంలో ఎవరు నాకు లేరు అని చెప్పి మనం చాలా సందర్భాల్లో బాధపడుతూ ఉంటాం. అనేక పరిస్థితులు మన ముందు వెళ్తూ ఉన్నప్పుడు ఏంటి ప్రభా ఈ పరిస్థితులని మనం కుంగిపోయిన స్థితిలో ఉంటాం. కానీ తండ్రి ఏమంటున్నాడంటే, మనల్ని నిన్ను ఎన్నుకున్నాను కనుక మన చేయి పట్టి మనల్ని నడిపిస్తానంటున్నాడు. అదే రీతిగా ఈ లోకంలో ఉన్న ప్రజలు, అన్యజనులు ఎదుట మనం కొన్ని అవమానాలు, నిందలు, సమస్యలు మనకు వచ్చినప్పటికీ వారికి ముందు మనల్ని వెలుగుగా ఉంచుతానంటున్నాడు. అలాంటి గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మనం చూసినట్లయితే యోసేపు గారి జీవితం మనం చూసినట్లయితే మరి అన్నలందరూ మరి అమ్మివేశారు కదా, దో అతన్ని మరి నీరు లేని బావిలోకి తోసివేసినప్పుడు ఐగుప్తీయుడు మరి వ్యాపారి ఒక అతను వెళ్తూ ఉండగా అతను తీసి ఐగుప్తుకి అమ్మివేశారు. బానిసగా అమ్మివేసినప్పుడు ఏమైందని మరి ఆయన ఎన్నో శ్రమలు అనుభవించారు. ప్రభు ఏంటి నా శ్రమలు నువ్వు చూస్తున్నావా ఏంటని అడిగినప్పుడు దేవుడు మరి యోసేపు చేయి పట్టుకున్న దేవుడు ఈరోజు మన చేయి కూడా పట్టుకున్నాడు. యోసేపును గొప్ప స్థానంలో నిలబెట్టిన దేవాతి దేవుడు మనం కూడా గొప్ప స్థానంలో నిలబెడతాడని నమ్మి విశ్వసించాలండి. యోసేపు అనేక శ్రమలు అనుభవించున్నాడు, కానీ ఆయన యథార్థతను, ఆయన నీతిని కాపాడుకున్నాడండి. ఎక్కడా కూడా తొట్టిల్లి పోలేదు, పాపమునకు దూరముగా పారిపోయాడు. అలాంటి గొప్పగా నీతిగా మరి యథార్థంగా మరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఎప్పుడు కూడా దేవుణ్ణి మరి ఒక మాట అనకుండా దేవునితో సన్నిహితంగా జీవిస్తున్న యోసేపు జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నాడు. అతన్నే మరి ఫరో అంతటి అంతటికి ప్రభువుగా నియమించి ఉన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఒక దాసుడు ఒక దా మరి ఎంతో ఇబ్బందులు పెట్టిన ఒక దాసుడిని మరి ఫరో ఇంటంతటిగా ప్రభుగా నియమించాడంటే ఎంత గొప్ప కార్యం చేశాడండి. అక్కడున్న వారందరి ఎదుట అతన్ని వెలుగ్గా నియమించి ఉన్నాడు. మనం కూడా మన తండ్రి మనం ఉన్న పరిస్థితులన్నింటినీ మార్చి మరి అన్ని జనులు అందరి ఎదుట మనల్ని వెలుగుగాను గొప్ప తండ్రి మనల్ని నిలబెడతాడండి. దాన్ని బట్టి విశ్వసించి ఎవరిని కూడా కుంగిపోకుండా మరి యోసేపు జీవితంలో తోడుగున్న దేవాతి దేవుడు మనకు కూడా తోడుగా సహాయకుడుగా ఉంటాడని నమ్మి విశ్వసించి మనం ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం దేవుని సన్నిధిలో కనిపెడుతూ నిత్యము ఆయన పాదాల దగ్గర మనం మొరపెట్టినట్లయితే ఆయన మన చేయి పట్టుకుని ఉంటాడండి నిత్యము కూడా. ఆయన చెయ్యి మనకు దూరముగా వెళ్ళినదంటే మనం ఎందుకు పనికిరానటువంటి వారంగా అయిపోతాం. అలా కాకుండానట్లు ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర ఆయన నామాన్ని స్తుతిస్తున్నట్లయితే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక మన చేయి పట్టి ముందుకు నడిపిస్తాడు. ఎంతోమందికి ఈ లోకంలో సువార్త అందుతుంది కానీ అందరూ రక్షణలోకి రావట్లేదు కదండి. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని కనుక నువ్వే నీ సువార్తను నీ దగ్గరకు వచ్చింది. నువ్వు మారుమనసు రక్షణ బాప్తిసం ద్వారా తండ్రి కుమారులుగా కుమార్తెలుగా మనం మార్చబడుతున్నామంటే అది దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కనుకే, మనల్ని పిలుచుకున్నాడు కనుకే, మన చేయి పట్టుకున్నాడు కనుకే మనం దేవుని బిడ్డలుగా ఈ లోకంలో ఉన్నామండి. మరి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకునే వరకు కూడా మనం ఈ లోకం అనే పాపంలో పడిపోకుండా యథార్థమైన ప్రవర్తన కలిగి దేవునికి సన్నిహితంగా దగ్గరగా ఆయన పాదముల దగ్గర సమయాన్ని గడిపే వారిగా ఉన్నట్లయితే దేవుని దగ్గర నుంచి మరి వచ్చే ఆశీర్వాదాలను మరి అన్ని జనుల ఎదుట మనల్ని వెలుగుగాను మరి ప్రజలందరికీ నిబంధనగాను మనల్ని మార్చే మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక ఎవరును చింతించక దుఃఖపడక మనకున్న పరిస్థితిని దేవుని పాదాల దగ్గర పెట్టి మొరపెడదామండి. అది ఏ పరిస్థితి అయినా అయి ఉండొచ్చు, మన జాబ్లో ఉన్న ప్రతి ఇబ్బందుల నుంచి అయి ఉండొచ్చు, ప్రతిదీ అండి. ఏ విషయమైనా దేవుని దగ్గర మొరపెట్టాలి. బిడ్డల కొరకేంటి, మన యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, మనం చేయ పనులేంటి, వ్యవసాయ పనులేంటి, మరి ఆర్థికమైన ప్రతి పరిస్థితిని గురించి దేవుని దగ్గర మన బిడ్డల గురించి కన్నీరు విడిచి ప్రార్థన చేసినట్లయితే తండ్రి మనకు తప్పక కార్యం చేస్తాడు. మరి అన్ని జనుల ఎదుట మనకు వెలుగుగా నియమించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక మరి ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున మరి మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనందరము కలిసి ప్రతిరోజు దేవునితో కొంత సమయాన్ని గడిపినట్లయితే దేవుని దగ్గర నుంచి వచ్చే మెండైన ఆశీర్వాదాన్ని మనందరం కలిసి పొందుకుందామండి. మన ఆధ్యాత్మిక జీవితంలో బలపడదాము. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాము. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తివంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి దేవానికి వందనాలు. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠము కదా నా తండ్రి. నీ పాదములు ఎదుట మేము కూర్చుండి మొరపెట్టుచుండగా నా తండ్రి నీ కృపను మాకు రానివ్వమని కోరుచున్నాం. ఎందుకు పనికిరాని వారు, యోగ్యత లేని వారము నా తండ్రి. రాత్రంతా నీ కృపక్షేమములు మా వెంట వచ్చుటకు సహాయం దయచేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించిన దేవాతి దేవానికి వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి నా తండ్రి. నిన్ను స్తుతించటం మాకు నేర్పించండి అయ్యా. నీ నామాన్ని ఘనపరచడం మాకు నేర్పించండి. నేను ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకంలో మమ్మల్ని ఎవరు విడిచిన నువ్వు విడవని దేవుడు ప్రభు. మమ్మల్ని అందరినీ రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి అయ్యా. మీరు మాకు వాగ్దానం ఇచ్చుచున్నారయ్యా, నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడువాడను, ప్రజలకు నిబంధనగాను ప్రభా, అన్యజనుల ఎదుట వెలుగుగాను నిన్ను నియమించెదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఈ లోకంలో నాయన మా పరిస్థితులు బాగోలేనప్పుడు, కుంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఏంటి ప్రభా అని నిన్ను ప్రశ్నించే వారిగా ఉంటున్నామేమో, కానీ నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామో దయతో క్షమించండి అయ్యా. మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారయ్యా నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని మా చేయి పట్టి నడిపిస్తానని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మమ్మల్ని కాపాడుచున్నవాడు నా తండ్రి, నిత్యము కొనుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. సైన్యములకు అధిపతి దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. సంతోషముతో నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. కన్నీటితో నీ సన్నిధిలో ఆరాధించుట కొనియాడటం మాకు నేర్పించండి. మా కన్నీరుని కవులలో దాచి ఉంచుతానన్నావు ప్రభువా. అట్టి కృపలో మమ్మల్ని నడిపించమని కోరుచున్న ఈ రోజు ఎందరైతే బిడ్డలు ఏ అవసరతల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా, ప్రతి పరిస్థితిని మెరుగుపరచండి. వారు చేస్తున్న ప్రతి పనుల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. నీతిమంతులు మొరపెట్టగా ప్రభా యెహోవా ఆలకించిన వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని తప్పించునని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములనేప్పటికీ ప్రభా వాటినన్నిటి నుంచి యెహోవా విడిపించునని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో నాయన నమ్మకము కలిగి జీవించినప్పుడు ప్రభా నీ కృప మమ్మల్ని ఆవరిస్తుందన్నావు ప్రభా. అటు నమ్మకము కలిగి జీవించి నీ కృపను మేము పొందుకున్నటకు పాత్రలుగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉన్నవాడు ధైర్యము తెచ్చుకోమన్నావు ప్రభా. హృదయము నిబ్బరముగా నుంచుకున్నామన్నావు ప్రభా. మాకు నా తండ్రి నీ సన్నిధిలో మేము కనిపెట్టినప్పుడు మాకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నిబ్బరతను దయచేయండి ప్రభా. ఇంకా నాకు జవాబు రాలేదని ఎప్పటికప్పుడు కుంగిపోయే వారి వలె కాకుండా నిబ్బరము కలిగిన జీవితాన్ని మాకు దయచేయండి.
భయభక్తులు కలిగిన జీవితాన్ని మేము అలవరుచుకునే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నాయన నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదాన తండ్రి, జ్ఞాపకం చేసుకో ప్రతి పరిస్థితి నుంచి ప్రభా మాకు విడుదల దయచేయండి. దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును ప్రభా, ఆయన శ్రమలన్నింటిలో నుంచి వారిని రక్షించునని మాట్లాడుచున్నావయ్యా. అటు కృపను మాకు దయచేయండి. నీ సన్నిధిలో కనిపెట్టుట, రక్షణలోకి నడిపించుట మాకు నడిపించండి ప్రభా. ఎందరైతే బిడ్డలు నా తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారి పక్షాన కార్యము జరిగించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారేమో వారి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయమున నీ కృపను మమ్మల్ని తృప్తిపరిచింది ప్రభా. మేము మా తండ్రి మా దినములన్నీ ఉత్సాహంతో సంతోషంతో నేను నా తండ్రి ఆరాధించే కృపను మాకు దయచేయండి. నీ కృపావార్త ద్వారా మమ్మల్ని ప్రతిరోజు బలపరుచున్న దేవాతి దేవుడు ప్రభా, ఈ రోజంతా నీ కృపాక్షేమములో ఉంచండి ప్రభా. ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచు హాస్పిటల్కి సిద్ధపడుచున్నారు వారికి మంచి ట్రీట్మెంట్ని సిద్ధపరచండి అయ్యా. డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్లో మీరు తోడుగా ఉండండి. మంచి రిపోర్ట్స్ని మీరు సిద్ధపరచండి ప్రభా. నాయన ఎవరైతే హాస్పిటల్లో నాయన నాయన కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్స్ కోసం వెంటిలేటర్లో బాధపడుచున్న వారి కోసం సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా కనికరించండి నాయన. జ్ఞాపకం చేసుకున్న అనేక మంది బిడ్డలు నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారయ్యా. ప్రతి బలహీనత నుంచి విడుదల తెచ్చింది. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లం, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభావ, రకరకాల బలహీనతలు ఈ లోకంలో వచ్చిన్నాయా. మమ్మల్ని బలమిచ్చేవాడు నీవే ఉన్న, మమ్మల్ని స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్న దేవానికి వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జాబ్ కోసం సర్చ్లో ఉన్న బిడ్డల పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నామయ్యా. వీధి కూడికలు, గ్రహ కూడికలు నాయన ప్రభా, సువార్త సభలు పెట్టుచుని నామాన్ని గనపరచుచు సువార్త ప్రకటిస్తున్న వారి హృదయాల్లో నా తండ్రి కార్యం జరిగించండి. అలనాడు లుదియా హృదయం తెరవబడినట్లు నాయన సువార్త నా తండ్రి విస్తరింపబడే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభు. ఈ రోజంతా నీ కృపాక్షేమము మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. డెలివరీ కోసం సిద్ధమైన బిడ్డలకు దాన సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్న అనేక మంది చిన్నారి బిడ్డలు ప్రభు అనేక బలహీనతల్లో బాక్సుల్లో పెడుతున్నారు. ఈ హాస్పిటల్ తల్లికి దూరముగా ఉన్నారయ్యా నా తండ్రి. అందరినీ క్షేమంగా తన తల్లి ఒడిలోకి చేర్చమని కోరుచున్నాం. ప్రతి ఒక్క అవధితులు దయతో క్షమించండి నాయన. మా ప్రార్థన ధూపం వలని రాజ్యానికి చేరాలయ్యా. ప్రార్థనకు అడ్డుబండలుగా ఆటంకములుగా ఉన్న దురాత్మల సమూహమును తొలగించండి అయ్యా. నాయన మా బిడ్డల భవిష్యత్తు నీకు అప్పగిస్తున్నామయ్యా. నాయన మేము కూర్చుండుట లేచుట చూచువాడవు నీవే అన్నావు ప్రభా. మా తలంపులు తపన అన్నీ నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన దేవుడు నీవే అన్నావు.
కుడి కాని ఎడమ కాని తొట్టిల్లిపోకుండా నీ సన్నిధిలో స్థిరమైన నివాసము కలిగి జీవించటం మాకు నేర్పించండి. ద్విమనస్కులు మా హృదయంలో తీసివేయండి ప్రభా. ఏక మనసు కలిగి నిన్ను ఆరాధించటం మాకు నేర్పించండి. ఎందరైతే బిడ్డలు ఈ రోజున నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఏకీభవించుచున్నారు, వారి కుటుంబాల పక్షాన కార్యము జరిగించండి. వారికి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తారని నమ్ముచున్న వారి అవసరతలు ఏమై ఉన్నాయో, వారి తలంపులు ఏమన్నాయో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో, వారి అక్కరలు ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగిన దేవుడు, మీరు వారి చేపట్టి నడిపించగలిగిన దేవుడు నాయన. అన్యజనులు ఎదుట మమ్మల్ని వెలుగుగా నియమిస్తానని మాట్లాడుచున్న దేవా, మేము ఈ యొక్క వాగ్దానాన్ని మా జీవితాల్లో స్వతంత్రించుకుని లాగున జ్ఞాపకం చేసుకుని నడిపించండి. రోజంతయు ప్రభా బిడ్డలైతే దూర ప్రాంతాలు ప్రయాణం అవుతున్నారు, ఆ ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. నీకు వందనాలు. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. విదేశాలకు సిద్ధపడుచు వెళ్ళడానికి నాయనా ప్రభా పాస్పోర్ట్ వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి ప్రభా. అక్కడ జాబ్ కోసం సెర్చ్లో ఉన్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. ఏ బిడ్డలు ఏ భవిష్యత్తును పొందుకోవాలో అటు నూతనమైన భవిష్యత్తును బిడ్డలకు దయచేయండి నాయన. ఇంకా కాలేజీలో సీట్ల కోసం రా తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయించుండగా బిడ్డలను కనికరించండి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం జ్ఞాపకం చేసుకొని ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి బిడ్డలకు లేకుండానట్లు సహాయం తెచ్చి వారి కష్టార్జితం నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి బిడ్డలకు ఉన్న అవసరతలన్నీ తీర్చండి ప్రభా. నాయన నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నీ యొక్క కార్యము జరిగించండి ఆయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీ జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవధీతులు దయతో క్షమించి చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకంలో మేము పడిపోకున్నట్లు నీ యొక్క కృపావాతనమైన మా జీవితంలో పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది గలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.